Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Nellore పట్టణంలోని 6 టౌన్ పోలీస్ స్టేషన్ సీఐ సాంబశివరావు ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రత మహోత్సవాలలో భాగంగా ద్విచక్ర వాహనదారులందరూ హెల్మెట్ ధరించి నెల్లూరు పట్టణంలో బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ఈ మేరకు సీఐ సాంబశివరావు ద్విచక్ర వాహనదారులందరికీ ఖచ్చితంగా హెల్మెట్ ధరించి జాగ్రత్తలు పాటించాలని, మరీ ముఖ్యంగా యువకులు తగు జాగ్రత్తలు పాటించాలని, ట్రాఫిక్ రూల్స్ ను పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీఐ సాంబశివరావుతో పాటు 6వ పట్టణ పోలీస్ సిబ్బంది, 16వ వార్డు సంబంధించి టిడిపి నాయకుడు జోరేపల్లి గురుకృష్ణ, 16వ వార్డు యువత అధ్యక్షుడు క్రాంతి మరియు 16వ వార్డు యువత పాల్గొన్నారు.
అవసరం వచ్చినా ఫ్రెండ్లీ పోలీస్ లాగా ఖచ్చితంగా మాతో కలవండి. చిన్న చిన్న మీరందరూ మీరు వెళ్ళొద్దు, రండి మా దగ్గర రండి, ఖచ్చితంగా సాల్వ్ చేద్దాం. భయం ఏమి లేదు, ఏది కూడా రండి, పరిష్కారం చేద్దాం. ఓకేనా? ఒకవేళ మిమ్మల్ని గుర్తుపట్టలేకపోవచ్చు ఇంతమందిలో, రికగ్నైజ్ చేయండి, ఇబ్బంది లేదు, చక్కగా కలిసి చేద్దాం. ఓకేనా? అందరూ తలా ఒక ఫోటో దిగుదాం.
పా పా పా, ఆగమాక. ఆగితే దెబ్బ అయిపోతుంది. మంచి పనే పెట్టారా నాకు. స్పీడ్గా బరే.
సూపర్ స్పీడ్ రా ఆయన. అదే ఉండు, నాకు అదే తెలియట్లా ఏడాపలో. తిరుగు తిరుగు తిరుగు, తిప్పు తిప్పు, అక్కడ తిప్పులో రన్నింగ్ కాడ. తిప్పు తిప్పు. బావా అటు బా, అటు బా. అట్టే బా. అట్టే బా, స్లోగానే బాలే. ఏ ఇటు బా, వాళ్ళు మధ్యలో బారా బావా, మధ్యలో సెంటర్లో పో, స్పీడ్గా పో, సెంటర్లో పో. అది కొద్దిగా ఆగు, అంతే, ఇంతే డిస్టెన్స్ మెయింటైన్ చేయి. పాప స్పీడ్గా వాళ్ళు మనకన్నా ముందర వస్తున్నారు. చాలు చాలు, సెంటర్లో ఉంది అయితే సెంటర్ మెయింటైన్ చేయి. ఆగు ఆగు, స్లోగా బా, స్లోగా బారే బావా, స్లోగా బారా, కొద్దిగా స్లోగా బారా, అదే కదా చెప్తున్నా. స్లోగా బా, ఎంత స్లో అంటే అంత స్లోగా బా. వాళ్ళు స్పీడ్గా వచ్చి పంది రాగా ఆగు, స్లోగా బా. అది పానీ పానీ అవునా పానీరా బావా. అది సరిపోతులే డిస్టెన్స్. పానీ పానీ. ఏడా పైకేనా కిందకా? కింద బారా, కిందకి రే, కింద నుంచి బావా, కింద నుంచి రే, పైకి కాదు.